హలో అందరికీ, welcome back to my channel all in one Gayathri vlogs. నా వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మా ఇంటి నాగుల చవితి ఎలా చేసుకున్నాం అనేది నేను చేశానండి. దీపావళి అయిన ఫైవ్ డేస్కి అయితే మేము నాగుల చవితి చేసుకుంటాము. నాగుల చవితికి ఏమన్నా అడ్డొచ్చి కుదరకపోతే కనుక మేము సుబ్రహ్మణ్య షష్ఠికి అయితే పాలు పోస్తాం. పుట్టలోకి వెళ్ళి పాలు గుడ్డు పూజ చేసి పాలు గుడ్డు అయితే వేస్తాము. ఇలా నా వీడియో మొత్తం చూడండి. పూజ అయితే ఎలా చేశాను ఏంటన్నది మొత్తం వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆవు పెడితే కొంచెం కల్లాపులేసి అక్కడ కలుగు ఉందో లేదో చూసుకొని చక్కగా వాటర్ తీసుకొని కొంచెం ఆవు పేడ తీసుకొని వేసి ముగ్గు వేసినట్టు ముగ్గు వేసి పసుపు కుంకుమ అన్నీ వేసి చక్కగా పూజ అయితే చేయాలండి. పలారం అది పెట్టుకొని పలారం అయితే పెట్టేసానండి. పలారం పెట్టేసిన తర్వాత ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో వచ్చిన వాళ్ళందరితో పూజ అయితే చేయించేసాను. ఇక మా చెల్లితో వరుసెట్టి అలాగే పసుపు కుంకుమ అన్నీ వేపించి అలాగైతే మా పూజ అయితే చాలా బాగా జరిగిపోయిందండి. కలుగులు కూడా మాకు బాగా దొరికినాయి. మేము కాలువపైకి వెళ్ళాము. మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ మినిట్స్ నడవడము అంతే. సో నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
ఇలా పూజ అయితే ఎండింగ్లోకి వచ్చేసరికి చక్కగా పూజ అయితే ఎండ్ చేసేసి అక్కడ కాసేపు టపాకాయలు కాల్చి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసి ఇక ఉన్న టపాకాయలన్నీ ఆ రోజు మాత్రం క్లియర్ చేసేస్తామండి. ఇంట్లో మాత్రం ఒక్క టపాకాయలు కూడా లేకుండా. ఇలాగా ఆ రోజు నైట్ మాత్రం టపాకాయలు కాలుస్తూ మా వదినాల అమ్మాయి మేము మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. మా పాపని అలాగ ఆడిస్తూ ఇలా మా నాగుల చవితి అయితే చాలా బాగా జరిగిందండి. Thank you for watching. Please subscribe. మీ ఇంట్లో నాగుల చవితి అనేది ఎలా జరుపుకున్నారో, పూజ ఎలా జరుపుతారో, ఏమేమి ప్రసాదాలు ఇస్తారనేది నాకైతే కమెంట్ చేసేయండి. నా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా క్రాకర్స్ అయితే మేము చాలా ఎంజాయ్ చేస్తూ నవ్వుకొని నవ్వుకొని అయితే కాల్చుకున్నామండి. ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అలాగా నాగుల చవితి అయితే చాలా బాగా జరిగింది. ఈసారి దీపావళి నాగుల చవితి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ చేసుకున్నాము. ఎందుకంటే నేను ఇక్కడే ఉన్నాను, ప్రతిసారి మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ చేసుకున్నా ఫోర్ ఇయర్స్ నుంచి. ఈ ఇయర్ బాబు పుట్టాడని చెప్పేసి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కదా, మా చెల్లెలతో ఎంజాయ్ చేసుకుంటూ చేశాను. సో ఇలాగా బాగా ఆడుకుంటూ ఆడుకుంటూ మాత్రం ఇలా చేశాను. అంత ఎంజాయ్ చేశాను, అంత నవ్వుకున్నాను. సో ఇదైతే ఇవాళకి నా వీడియో. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఏమన్నా మోడిఫికేషన్స్ ఏమైనా చేయాలంటే కనుక చెప్పండి. నెక్స్ట్ వీడియోస్లో ఈ మిస్టేక్స్ అయితే రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. Thank you for watching. Please subscribe to my channel.